అయ్యే ఇక్కడ మీరు నేను సబ్జెక్ట్ మీరు భగవాన్ చెప్పి సబ్జెక్ట్ అర్థం కంగారు పడకండి. మీరు భగవంతుని కోసం ఏదైనా ప్రార్థిస్తే ఇస్తాడు. అది ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఆ సందర్భం ముహూర్తం పెట్టుకుని ఇస్తాడు. ఒకవేళ మీరు తొందరపడ్డారని ఇస్తే మీరు పాడైపోతారని ఆయనకు అర్థమైతే తొందరపడి ఇవ్వడు. అన్నీ ఆయన చూసుకుంటాడు. నీకే చింతలు వద్దు. చింత వదిలే ముందు భక్తి నేర్చుకో. నువ్వు చింత తగ్గించు. చింతాకంతి చింతనా అది శాస్త్రంలో చెప్పారు. నిప్పు చితి, నిప్పు ఏమో చనిపోయిన మనిషిని కాలుస్తుంది. నిప్పు ఎవరిని కాలుస్తుంది అంటే శవాన్ని కాలుస్తుంది. చింత బతుకున్న మనిషిని కాల్చేస్తున్నారు. నిప్పేమో చనిపోయిన మనిషిని కాలుస్తుంది, చితేమో చనిపోయిన మనిషిని చింత బతుకున్న మనిషిని కాల్చేస్తుంది. అని బెంగలేం పెట్టుకోవద్దు. ఈశ్వరుడి మీద భారం వేయండి. మీరు ఎంత భారం వేసి ఆయన మోయగలడు. ఈ సృష్టిని అంతా మోసేవాడు మీ ఒక్కడి బరువు మోయలేడా? ఈ ఇంత విశాలమైన ప్రపంచాన్ని మోసేవాడు మేము ఒక్కడిని మోయలేడా? అంటే మీరు చింతలు పెట్టుకోవద్దు, బెంగలు పెట్టుకోవద్దు. ఈశ్వరుడి మీద భారం వేసి జీవించండి. ఈశ్వరుడి మీద భారం వేసి జీవించండి.